హలో దోస్తులు, నేనైతే మళ్ళీ వచ్చేసా మరో వంటకంతో. ఆ వంటకం ఏంటో తెలుసా? టమాటా తొక్కు. తొక్కేంటి అనుకుంటున్నారా? అదే అండి, టమాటా పచ్చడి. మరి ఆలస్యం ఎందుకు, ఆ తయారీ విధానం ఏంటో చూసేద్దామా? పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి వేడైందండి. కడాయి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకుందాం. నూనె వేడయ్యాక ఒక పది పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. అందులో గుప్పెడు కొత్తిమీర, కొద్దిగా మెంతులు, కొంచెం ధనియాలు, వేసుకొని కలుపుకుందాం. స్టవ్ని సిమ్లోకి మార్చుకుందాం. పచ్చిమిర్చి వేగాయి కదా, ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులని వేసుకుందాం. ఈ నువ్వులని కొంచెం నూనెలో ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. ఇందులో ఒక పదిహేను నుండి ఇరవై మధ్యలో ఉన్న టమాటాలన్నీ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు రెమ్మల చింతపండు, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని టమాటా ముక్కల్ని కలుపుకోవాలి. ఉప్పు వేసాం కాబట్టి టమాటాలు తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకొని టమాటాల్ని ఒక పదిహేను నిమిషాల వరకు ఉడికించుకుందాం.
ఇప్పుడు టమాటాలు ఎంతవరకు ఉడికాయో చూసుకుందాం. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పదిహేను నిమిషాల పాటు మూత పెట్టాం కదా అని అలాగే వదిలేయకుండా మధ్యలో ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటూ ఉండాలి. లేదంటే టమాటా అడుగంటి మాడిపోతాయి. ఈజీగా సింపుల్గా చేసుకునే టమాటా తొక్కు చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో పది నిమిషాల వరకు టమాటాలని ఉడికించుకుందాం. ఇప్పుడు టమాటాలు ఉడికాయో లేదో చూసుకుందామండి. టమాటా అయితే బాగా ఉడికింది. టమాటా రసం అయితే చాలా ఉంది కదా, ఈ రసం కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. టమాటా పచ్చడికి పండు టమాటాలు కాకుండా కొంచెం దూరగా కాయలా ఉన్న టమాటాలు వేసుకుంటే రుచి అయితే చాలా బాగుంటుంది. నేనైతే అవే చూసి వేసుకుంటూ ఉంటాను. ఈ వాటర్ అంతా ఇంకొంచెం ఇంకిపోవాలండి. అప్పటి వరకు కొంచెం స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకుందాం. మూత పెట్టి ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకుందాం. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టాం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోతుంది. బట్ చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. మరొకసారి మూత తీసి చూసుకుందాం. ఓకే, టమాటా పచ్చిమిర్చి అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. వాటర్ లెవెల్ కూడా కొంచెం తగ్గింది. సో నేను ఇంతవరకు ఉంచుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాలి. ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పెట్టుకుందాం. ఈ మాత్రం వాటర్లా ఉంటేనే బాగుంటుంది. మరీ ఇంకా చిక్కబడితే ముద్దలా వస్తుంది, అలా బాగుండదు చూడ్డానికి కూడా, తినడానికి కూడా. ఇలా ఉంటే రైస్లో కలుపుకుంటే చాలా బాగా మిక్స్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
ఇది పక్కన పెట్టేసుకుందాం, ఇది చల్లారాలి. ఇప్పుడు ఆ టమాటా మిశ్రమం చల్లారాలని పక్కన పెట్టుకున్నాం కదా, స్టవ్ వెలిగించుకొని పోపు దినుసుల కోసం ప్యాన్ పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని నూనె కాస్త వేడయ్యాక స్టవ్ని సిమ్లోకి మార్చుకోవాలి. నూనె వేడైంది కదా, ఇందులో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక రెండు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెబ్బ వెల్లుల్లిపాయలు, అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని కలుపుకుందాం. ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా స్టవ్ని హై ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. ఈ వెల్లుల్లి అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఈ వెల్లుల్లి అనేది బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది. పోపు దినుసులు అయితే సిద్ధమైపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ముందుగా టమాటా మిశ్రమం అయితే చల్లారాలని పక్కన పెట్టుకున్నాం కదా, అది మిక్సీ జార్లోకి తీసుకొని అది మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకున్నాను. దీన్ని మెత్తగా ముద్దలా మిక్సీ పట్టుకొని రెడీ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టి బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. దీంట్లో మనం ముందుగా పోపు దినుసులు రెడీ చేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వంటకంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.